హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం అప్లికేషన్ ఫామ్ని ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుంటాం. సో ఈ వీడియో ద్వారా మీ ఆఫీస్ సంబంధించి లేదా స్కూల్ ఆర్ కాలేజ్ సంబంధించి ఫామ్స్ని ఎలా క్రియేట్ చేయాలో మీరు పూర్తిగా తెలుసుకుంటారు. సో ఈ వీడియోలో నేను జస్ట్ మీకు ఒక మోడల్ అప్లికేషన్ మాత్రమే డిజైన్ చేసి చూపిస్తాను. సో దీన్ని యూజ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు ఎలాంటి application forms అయినా క్రియేట్ చేసుకోవచ్చు. సో హెడ్డింగ్ టైప్ చేశాక ఇక్కడ సెంటర్ అలైన్ పైన క్లిక్ చేయాలి. అండ్ ఇక్కడ బి దగ్గర క్లిక్ చేస్తే బోల్డ్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఫాంట్ సైజ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి. షేడింగ్ కలర్ అనే ఆప్షన్ యూజ్ చేసి సో ఆ హెడ్డింగ్కి మనం కలర్ అనేది అప్లై చేయొచ్చు. తర్వాత ఇక్కడ హెడ్డింగ్స్ టైప్ చేయబోయే ముందు ట్యాబ్ స్టాప్ సెట్ చేయాలి. సో రైట్ క్లిక్ చేసి పారాగ్రాఫ్ అండ్ ట్యాబ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ట్యాబ్ స్టాప్ పొజిషన్ అడుగుతుంది. సో ఆ కోలన్ అనేది ఎక్కడ స్టాప్ అవ్వాలి అనేది మనం సెట్ చేస్తాము. Then okay ఇచ్చాక మీరు ఇప్పుడు టైప్ చేస్తూ ఉంటే, అంటే హెడ్డింగ్ టైప్ చేసి ట్యాబ్ ప్రెస్ చేస్తే ఎగ్జాక్ట్గా కోలన్ అనేది ఆర్డర్లోకి సెట్ అవుతుంది. చాలా అప్లికేషన్స్లో కోలన్ అనేది ముందుకు వెనక్కు ఉంటుంది. అలా లేకుండా క్లియర్గా రావడానికి నేను ఇందాక చూపించిన పద్ధతిలో ట్యాబ్ స్టాప్ని క్రియేట్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, సో Ms wordకి సంబంధించిన అన్ని ఆప్షన్స్, మెనూస్, అలాగే ఎక్సెల్కి సంబంధించిన అన్ని ఆప్షన్స్ సంబంధించి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. వాటిని కూడా మీరు తప్పగా తప్పకుండా వాచ్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూడండి, ఆల్మోస్ట్ డేటా అంతా ఇలా టైప్ చేసిన తర్వాత సో డేటాను అంతటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ లైన్ స్పేసింగ్స్లో ఎంత సైజ్ లైన్ స్పేస్ కావాలి అనేది, ఆ గ్యాప్ అనేది ఎంత కావాలనేది సెలెక్ట్ చేస్తాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ డేటాను అంతటిని సెలెక్ట్ చేసి ఇందాక చేసినట్టు రైట్ క్లిక్ చేసి ఇక్కడ పారాగ్రాఫ్ ఆప్షన్ తీసుకోవాలి. ఇక్కడ ట్యాబ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి సో ఇప్పుడు లైన్స్ రావడానికి ట్యాబ్ స్టాప్ ఎక్కడ స్టాప్ అవ్వాలి అనేది పొజిషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ దగ్గర వరకు రావాలి. సో ఫిఫ్టీన్ తీసుకున్నాము. మీకు సెంటర్లోకి ఎగ్జిట్ రావాలి. అలాగే ఎలాంటి లైన్ రావాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఓకే చేయండి. ఇప్పుడు చూడండి, చాలా ఈజీగా మీరు ఇక్కడ లైన్స్ అనేది యాడ్ చేయగలుగుతారు. జస్ట్ ట్యాబ్ ప్రెస్ చేయండి, ఆ లైన్స్ అనేటివి యాడ్ అవుతాయి. ఇవి ఎలా వస్తున్నాయో తెలుసా? ఇందాక మనం ట్యాబ్ స్టాప్ సెట్ చేసాం కదా, అందువల్ల ఇవి ఈజీగా మనం జస్ట్ ట్యాబ్ ప్రెస్ చేస్తూ ఉంటే ఆ ట్యాబ్ స్టాప్ అనేది ఆ లైన్స్ అనేది ఇన్సర్ట్ అవుతాయి. సో ఇలా కాకుండా చాలా అప్లికేషన్స్లో బాక్సెస్ ఇన్సర్ట్ చేయమని చెప్తూ ఉంటారు. సో అలాంటి బాక్సెస్ని ఇన్సర్ట్ చేయడానికి మీరు ఒక కోడ్ని టైప్ చేయాలి. Like two six one zero type చేసి ఆల్ట్ ఎక్స్ ప్రెస్ చేయండి, ఒక బాక్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో జస్ట్ ఇప్పుడు ఈ బాక్స్ని సెలెక్ట్ చేసి సో కర్స్ కాపీ చేస్తాము, కంట్రోల్ సి ద్వారా కాపీ చేయొచ్చు. సో జస్ట్ కా కంట్రోల్ వి అని ఇస్తూ సో ఆ బాక్సెస్ని మీరు పేస్ట్ చేస్తూ పోవచ్చు. కాప్ తర్వాత ఆ లైన్ ఆఫ్ the boxes అన్నిటిని సెలెక్ట్ చేసి కంట్రోల్ సి వండి కాపీ అవుతుంది. అలాగే కంట్రోల్ వి ఇచ్చారంటే పేస్ట్ అవుతుంది. ఇలా ప్రతి హెడ్డింగ్స్ దగ్గర కంట్రోల్ వి ప్రెస్ చేస్తూ ఉంటే సో ఆ బాక్సెస్ అనేటివి ఆటోమేటిక్గా పేస్ట్ అవుతూ వెళ్తాయి. సో ఇలా ఈజీగా మనం బాక్సెస్ని కంట్రోల్ వి ద్వారా పేస్ట్ చేయొచ్చు. సో సైజ్ ఇక్కడ ఎక్కువగా ఉంది అనిపిస్తే హెడ్ మీ హెడ్డింగ్స్ అనదర్ పేజ్లోకి వెళ్ళినట్టయితే లైన్ స్పేసింగ్ అనేది తగ్గించుకోండి, ఆటోమేటిక్గా అవి అదే పేపర్లోనే అడ్జస్ట్ అవుతాయి. లేదా ఫాంట్ సైజ్ కూడా మీరు తగ్గించి ఒకే పేపర్లోనే హెడ్డింగ్స్ అనేటివి అడ్జస్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఇక్కడ ఒక లైన్ యాడ్ చేయాలనుకున్నాను. సో దీనికోసం just equal equal three equals type చేసి జస్ట్ ఎంటర్ ప్రెస్ చేయండి. సో ఈజీగా మీకు లైన్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ఫామ్లో మనం సిగ్నేచర్ లైన్ ఇన్సర్ట్ చేయడానికి ఇన్సర్ట్ మెను, ఇక్కడ సిగ్నేచర్ లైన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేయాలి. సో తర్వాత సిగ్నేచర్ ఎవరు చేయాలి అనేది ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant అనేది ఇక్కడ టైప్ చేస్తాం. సో ఇన్ కేస్ అప్లికేషన్స్లో మేనేజర్ సిగ్నేచర్ కావాలన్నా కూడా అక్కడ టైప్ చేసి ఓకే ఇస్తాం. Then ఇప్పుడు సిగ్నేచర్ లైన్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఇలా అప్లికే పేజ్ నుంచి అది పక్కన వెళ్ళి వెళ్తాయి. అట్లాంటప్పుడు మార్జిన్ అడ్జస్ట్మెంట్ చేసి కూడా మీరు హెడ్ ఆ లైన్స్ని అడ్జస్ట్ చేయొచ్చు. ఇప్పుడు సిగ్నేచర్ లైన్ నేను రైట్ సైడ్కి అలైన్ చేశాను. తర్వాత ఇప్పుడు ఈ పేజ్ చుట్టూ బార్డర్ని యాడ్ చేస్తాము. బార్డర్ యాడ్ చేయడానికి మనం డిజైన్ మెనూకి వెళ్ళి ఇక్కడ పేజ్ బార్డర్ దగ్గర క్లిక్ చేయాలి. Then ఇక్కడ మీకు బార్డర్ ఎంత సైజులో కావాలి, ఎలాంటి లైన్ కావాలి ఎలాంటి లైన్ కావాలో సెలెక్ట్ చేసి ఓకే చేసామంటే పేజ్ చుట్టూ బార్డర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇన్ కేస్ పేజ్ బార్డర్స్లోనే మీరు డిజైనింగ్ బార్డర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది.